Nellore జిల్లా జనసేన పార్టీలో వర్గపోరు మరోసారి బట్టబయలైంది. ఆధిపత్య ధోరణిలో ఉన్న ఆ పార్టీకి చెందిన పలువురు నేతలు పిఠాపురంలో ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ఒకటి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. పార్టీ అధినేత రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ నెల్లూరు జిల్లాలో జనసేన నేతలు మాత్రం ఎవరికి వారు యమునా తీరు అనే విధంగా నడుచుకుంటున్నారు. జనసేన పార్టీలో క్రమశిక్షణ కరువైంది అనేందుకు ఉదాహరణగా మరో సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ నెల 12వ తేదీన పిఠాపురం వేదికగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నారు. ఈ వేడుకల కోసం ఏపీలోని అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు తరలివెళ్లారు. ఇదే క్రమంలో నెల్లూరు జిల్లా నుంచి కూడా పలువురు నాయకులు ప్రత్యేక వాహనాలలో పిఠాపురం వెళ్లారు. అయితే వాహనాల విషయంలో తలెత్తిన వివాదం ఆ పార్టీ నేతల మధ్య నెలకొన్న ఆధిపత్య పోరును మరోసారి బట్టబయలు చేసింది. పిఠాపురంలో నెల్లూరు జిల్లా నాయకులు బస చేసిన ఓ హోటల్ బయట ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. నువ్వెంతంటే నువ్వెంత అనుకుంటూ ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో ఇంటర్నెట్లో హల్చల్ చేస్తోంది. గతంలో కూడా జనసేన జిల్లా కార్యాలయం వేదికగా పలు సంఘటనలు వెలుగు చూశాయి. ఇటీవల కాలంలో పార్టీలో వర్గ రాజకీయాలు పెరిగిపోయాయి. ఎవరికి వారు వర్గాలుగా ఏర్పడి కేడర్ని అయోమయంలో పడేస్తున్నారు. సీనియర్లు, జూనియర్లు అనే తేడా లేకుండా నడుచుకుంటున్నారు. ముఖ్య నేతలలోనే క్రమశిక్షణ కొరవడుతోంది. తాజాగా పిఠాపురంలో వెలుగు చూసిన ఘటనతో వర్గపోరు మరోసారి బహిర్గతమైంది. చుక్కాని లేని పార్టీలో జరుగుతున్న వరుస సంఘటనలు కేడర్ను ఆందోళనకు గురిచేస్తున్నాయి.